గురువుల మాటలు మార్గం చూపే తల్లిదండ్రుల బలం, మన గుండెల్లోనే మనం చదివేదేమిటి, మనమే రేపటి దీపాలు. భారతదేశమంటా వికసించే పుష్పాలు ముగింపు బాలల దినోత్సవం ఆనందాల వేడుకే మన హృదయాలు. కలలు ఎగిరే వేరే ఎంపీ పేస విప్పర్ల పిల్లలారా ముందుకు సాగండి, జనం అనే జెండాలు ఎగురవే సల్వీ. ముదిర దర్శందై గురువుల ప్రేమతో చరణం నిప్పి చిట్టి చేతుల్లో పుస్తకమది దీపమయ్యే చిన్న మనసుల్లో ఆశలవి మేఘమయ్యే ఆటలాడే రోజులు. అక్షరాల్లో వెలుగులు అడుగడుగులో సిరి సౌభాగ్య దీపాళం. గురువుల మాటలు మార్గం చూపే తల్లిదండ్రుల బలం, మన గుండెల్లోనే మనం చదివేదేమిటి, మనమే రేపటి దీపాలు. భారతదేశమంటా వికసించే పుష్పాలు ముగింపు బాలల దినోత్సవం ఆనందాల వేడుకే మన హృదయాలు. కలలు ఎగిరే వేళే ఎంపీ పేస విప్పర్ల పిల్లలారా ముందుకు సాగండి, చడం అనే వండలు.
ఎగురవే సంధి. చిత్ బాలల దినోత్సవం నవ్వుల పండుగయే, పాటలోదే మన బాటట కలలు రెక్కలయ్యే. ఎంపీ పేసెస్ విప్పర్లా పిల్లలారా ముందుకు సాగండే. జ్ఞానమయీదెన్నాను ఎగురవే.
మరి మనం బాగా ఉండాలి, మరి బాగా అభివృద్ధి చెందాలి అని ఆకాంక్షించిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి అనమాట. ఫస్ట్ మొట్టమొదటి ప్రధానమంత్రి అనమాట. ఆయన పుట్టినరోజు పిల్లలకు బాగా ఇష్టం కాబట్టి ఈరోజు ఆయన పుట్టినరోజు చేస్తాము. పిల్లలకు కూడా మంచిగా ఎంటర్టైన్మెంట్ చేస్తాము. ఒకసారి మీ అందరు కూడా మంచి పట్టుదల వ్యక్తులు మీరందరు కదా. పట్టుదల ఉందా మీ అందరికీ? ఉందా లేదా? ఎలా చెప్పగలం మీ పట్టుదల ఉందని?
బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఆల్రెడీ మాస్టర్ చెప్పారంటున్నారా? వాళ్ళు నార్త్ ఇండియన్స్, కాశ్మీరీ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వాళ్ళు అసలు నేటివ్. తర్వాత వచ్చి ఢిల్లీకి స్థిరపడ్డారు. జవహర్లాల్ nehru అంటే మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరు?
రే ఇప్పుడెవర్రా?
ఇప్పుడు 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 ఎవరు?
ఇప్పుడు ప్రధానమంత్రి ఎవరు?
మోడీరా, నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ.
ఆ వెరీ గుడ్. వర్షితానేనా చెప్పింది? ఎవరు వర్షితానేనా? వెరీ గుడ్, క్లాస్ లో నరేంద్ర మోడీ గారిని చూస్తున్నారు కదా టీవీలో, తెల్ల గడ్డము లాల్చి పైజమా చూడట్లా? ఆ ఆయనే నరేంద్ర మోడీ ఇప్పుడు ప్రధానమంత్రి. మరి మొట్టమొదటి ప్రధానమంత్రి అంటే మొట్టమొదటి అంటే ఎప్పుడు? బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని నుంచి వెళ్ళగొట్టి మన దేశాన్ని మనమే పరిపాలించుకోవడం మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ nehru మన భారతదేశానికి, స్వతంత్ర భారతదేశానికి. అంతకుముందంతా ఎవరు? బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. మరి వాళ్ళని బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి వెళ్ళగొట్టడానికి ఎంతో మంది ఎన్నో త్యాగాలు చేశారు కదా. మనకు కొన్ని పేర్లే తెలుసు, గాంధీ, nehru, తిలక్, ఇలా చాలా మంది ఉన్నారు, వల్లభాయ్ పటేల్, ఇలా చాలా మంది ఉన్నారు కదా. వాళ్ళల్లో nehru గారు ముఖ్యులు, గాంధీ నెహ్రూలు ముఖ్యులు అనమాట. మరి ఎంతో ధనిక కుటుంబంలో పుట్టారు nehru గారు. nehru గారు పుట్టడమే ఆగర్భ శ్రీమంతులు అంటారే. nehru గారు స్కూల్ నుంచి ఒకసారి బయటకు వచ్చేసరికి పాఠశాలలోంచి ఒకరోజు బయటకు వచ్చేసరికి ఆయన కోసం వెళ్ళిన కారు ఒక గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు, కారు డ్రైవరు. అది పెద్ద స్కూలు, చుట్టూ నాలుగైదు గేట్లు ఉంటాయి. అయితే nehru గారు ఇంకో గేట్ నుంచి బయటకు వెళ్ళారండి ఈ లోపు. అది చూసి వాళ్ళ నాన్న, మా అబ్బాయి టయానికి కారు వెళ్ళలే, ఇట్లా నాలుగు గేట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి నెక్స్ట్ డే వాళ్ళ నాన్న నాలుగు గేట్ల దగ్గర నాలుగు కార్లు పెట్టాడంట. మోతీలాల్ nehru ఆయన పెద్ద లాయరు, అంత ధనికుడు. మరి ఆయనకేమన్నా అవసరమా జైలు శిక్ష అనుభవించాలని? ఆ స్వాతంత్ర పోరాటంలో గాంధీతో పాటు ఈయన పార్టిసిపేట్ చేస్తే ఎన్నోసార్లు జైలు శిక్ష అనుభవించారు. మీకు ఐదో తరగతిలో లెసన్ కూడా ఉంది. తర్వాత ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన కూతురైన ఇందిరాగాంధీకి చాలా లెటర్స్ రాస్తారు. ఇప్పుడు ఫోన్లు లేవు కదా అప్పుడు ఇప్పట్లాగా. ఆయన కూతురైనటువంటి ఇందిరాగాంధీకి ఆయన జైల్లో ఉన్నప్పుడు చాలా ఉత్తరాలు రాశాడు. అవి ఆమెను ఎంతో ప్రభావితం చేశాయి ఇందిరాగాంధీ, nehru గారి కూతురే ఇందిరాగాంధీ. తర్వాత ఆమె కూడా మన భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు. భారతదేశానికి మొట్టమొదటి మహిళా ప్రధాని ఎవరంటే ఇందిరాగాంధీ. చాలా తెలివైన ఆమె, ధైర్యవంతురాలు, ఉక్కు మహిళ అని పేరు. ఆమె చాలా తెలివైన ఆమె, ఎన్నో సాహసవంతమైన నిర్ణయాలు తీసుకున్నామె. కాబట్టి మీరేం జైల్లోకి వెళ్ళని అవసరంలా, కానీ మీరేం చేయాలి, కష్టపడి మీరు డెవలప్ అయితే చాలు, దేశం కూడా డెవలప్ అవుతుంది. అది ఓకే.
అందరికీ children's day సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు మనం ముఖ్యంగా మనం ఈరోజు ప్రతి స్కూల్లో ఈరోజు బాలల దినోత్సవం జరుపుకుంటారు. మిగతా ఎక్కడ ఏ ఆఫీసులో జరిగినా జరగకపోయినా స్కూల్స్లో మాత్రం తప్పనిసరిగా జరుపుకుంటాం. ఎందుకంటే ఉపాధ్యాయ దినోత్సవం ఒకటి, స్వాతంత్ర దినోత్సవం ఒకటి, ఆగస్టు పదిహేను ఒకటి, జనవరి ఇరవై ఆరు, ఇవన్నీ మనకు స్వాతంత్రానికి రావటానికి దోహదపడ్డ వాళ్ళ యొక్క గొప్ప వాళ్ళ యొక్క చిహ్నంగా మనం ఇవి జరుపుకుంటాం. ఎందుకంటే ఈరోజు పిల్లలే రేపు రాబోయే తరంలో మీరే పెద్దవాళ్ళు, అవునా? ఈరోజు మీకు వీళ్ళ గురించి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనకి మీకెవరికి స్వాతంత్రం అంటే ఏంటో తెలియదు. ఏం తెలియకుండానే స్వాతంత్రం వచ్చిన తర్వాత పుట్టారు. ఆ రోజుల్లో స్వాతంత్రం కోసం వాళ్ళు కుటుంబాల్ని త్యాగం చేసి కొన్ని నెలల పాటు జైళ్ళల్లో ఉండి ప్రాణాలని సైతం లెక్క చేయకుండా స్వాతంత్రం కోసం పోరాడారు పోరాడారు. భగత్ సింగ్ని ఇరవై మూడు సంవత్సరాల ఇరవై చిన్న వయసులోనే ఉరిశిక్ష వేయడం జరిగింది. అందరూ చూస్తుండగానే బ్రిటిష్ వాళ్ళు ఆయన్ని ఉరితీశారు.
అలానే అలా చాలామందిని కాల్చి చంపేయడం జరిగింది. కానీ ఎంత వాళ్ళు ఎన్ని చేసినా కానీ ధైర్యంగా ఉండి మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టడంలో ముఖ్యంగా అందరూ ఆ రోజులు అందరూ కృషి చేశారు. అలా గాంధీ గారికి రైట్ హ్యాండ్గా ఉన్నాడు జవహర్లాల్ nehru. ఆయన పుట్టుకతోనే చాలా సంపన్నుడు, ఆగర్భ శ్రీమంతుడు అంటారు. ఇప్పుడు ఆయన దాదాపు రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండి తర్వాత స్వాతంత్రం కోసం గాంధీ అనుచరుడిగా ఉండి స్వాతంత్రాన్ని తీసుకురావడంలో ముఖ్య పాత్ర వహించాడు. అందుకని ఆయన పిల్లలంటే చాలా ఇష్టం. ఎక్కడికి పోయినా, ఎక్కడి ఏ దేశం వెళ్ళినా ముందుగా ఆయన పలకరించేది ఎవరిని అంటే పిల్లల్ని పలకరిస్తారు. చిన్న చిన్న పిల్లల్ని ముందు పిల్లలతో పలుకు కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి చాక్లెట్ ఇవ్వటం అందరూ. అందుకే ఆయన అందరూ చాచాజీ అని పిలుస్తారు. అందుకే ఆయన్ని చాచా nehru అని పిలుస్తారు. పండిట్ nehru అని, చాచా nehru. చాచా అంటే ఏంటంటే మన Telugu లో చాచా అంటే మనం బాబాయ్ బాబాయ్ అంటాం కదా, మన నాన్న వాళ్ళ తమ్ముళ్ళని. హిందీలో చాచా అంటే బాబాయ్ అని అర్థం. అలా అందరూ ముద్దుగా ఆ రోజుల్లో అందరూ nehru గారిని చాచాజీ అని పిలిచేవారు. తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం వరకు, నలభై ఏడు నుంచి అరవై నాలుగు వరకు ఆయనే దాదాపుగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఎక్కువ కాలం మనకి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయన గుర్తుగా ఆయన బర్త్డే పుట్టినరోజుని బాలల దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా ఉంది. కాబట్టి మన ఊరికనే ఈరోజు జరిగిన గేమ్స్ పెట్టుకున్నాం, స్పోర్ట్స్ పెట్టుకొని ప్రైజులు తీసుకున్నాం, చాక్లెట్ తినా వెళ్తాం కాదు. వాళ్ళు పడ్డ శ్రమని, వాళ్ళు పడ్డ కష్టాన్ని మనం గుర్తుంచుకొని, మీరు చిన్న వయసులో మీరు మీరు అలానే పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా మంచి క్రమశిక్షణతో ఉండి దేశానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ మీ అందరికీ ఆశీస్సులు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ బాలల బాలల దినోత్సవ శుభాకాంక్షలు. దినోత్సవం అంటే పండుగ, అంటే బాలల దినోత్సవం అంటే పిల్లల పండుగ అన్నమాట. ఈరోజు మీ పండుగ రోజు అన్నమాట. అది ఎలా అంటే జవహర్లాల్ nehru గారు పిల్లలంటే మాస్టర్ అందరూ చెప్పారు, ఇప్పుడు పిల్లలంటే బాగా ఇష్టం అంట. అతను మా మాస్టర్ చెప్పినట్టు ముందు పోయి పిల్లల్నే పలకరిస్తాడు, పిల్లల్ని అంటే బాగా ఇష్టపడతా ఉంటాడు అనమాట. అందుకని ఆయన చనిపోయిన తర్వాత, అంతకుముందు నవంబర్ ఇరవై తారీఖు చేసుకునేవాళ్ళు ఈ బాలల దినోత్సవం, ఆ పిల్లల పండుగని నవంబర్ ఇరవై తారీఖు చేసుకునేవాళ్ళు. ఆయన పంతొమ్మిది వందల అరవై నాలుగులో చనిపోయిన తర్వాత ఆయనకి పిల్లలంటే ఇష్టం అని చెప్పి మన ప్రభుత్వం ఏం చేసిందంటే నవంబర్ ఆయన పుట్టినరోజున నవంబర్ పద్నాలుగో తారీఖున బాలల దినోత్సవాన్ని జరుపుకోవడం ఏర్పాటు చేసింది అనమాట. అందుకని ఆ రోజు నుంచి నవంబర్ పద్నాలుగో తారీఖున బాలల దినోత్సవం మనం జరుపుకుంటా ఉంటాం ప్రతి సంవత్సరం.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల హెచ్ఎం గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఆయాలు, వాలంటీర్స్, విద్యార్థి విద్యార్థులందరికీ బాల దినోత్సవ శుభాకాంక్షలు.
సరే, పండగ కాబట్టి అందరూ బాగా చక్కగా వచ్చారు. రోజు అట్లే రావాలి. గాంధీ గారు ఏమంటే ఆయన స్వతంత్ర పోరాటంలో పాల్గొని జైలుకి వెళ్ళాడు అనమాట.
Telugu రవీంద్ర.
ఎక్కువ కాలం జైల్లోనే ఉన్నాడు. వాళ్ళ పిల్లల్ని కూడా చూడలే ఆయన.
రేయ్.
వాళ్ళ పిల్లల మీద చాలా ఆయనకి బెంగగా ఉండేది. తర్వాత స్వతంత్రం వచ్చిన భారతదేశానికి మొదటి ప్రధానమంత్రి అయ్యాడు. ఆయనకి ఫస్ట్ నుంచి చిన్నపిల్లలంటే బాగా ఇష్టం అనమాట. అందుకని నా పుట్టినరోజు చేయొద్దు, నా పుట్టినరోజుని పిల్లల దినోత్సవం అంటే బాలల దినోత్సవంగా చేయమన్నారు. ప్రపంచంలో అయితే నవంబర్, మనకి నవంబర్ ఫోర్టీన్త్ కదా, వాళ్ళకి నవంబర్ ట్వంటీ ఎక్కువ దేశాల్లో nehru పుట్టినరోజు కాబట్టి ఆ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం బాల దినోత్సవం చేసుకుంటూ ఉంటాం. మీరు ఈరోజు చక్కగా బాగా ఆటలాడారు, మాస్టర్లు మంచి ప్రైజులు తెచ్చారు. ఓకేనా? రోజు ఇంటి హ్యాపీగా ఉండాలా, సంవత్సరం మొత్తం హ్యాపీగా ఉండాలి. అట్నే అట్లా వచ్చి బాగా చదువుకొని జీవితంలో బాగా పైకి రావాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి బాల దినోత్సవ శుభాకాంక్షలు.